కోర్టులో విడాకులు తీసుకోకపోతే నా పేరు శ్రీకాంతే కాదు, గుర్తుంచుకో.
నువ్వు కూడా గుర్తుంచుకోరా, ఏడాది తిరిగేలోగా రూప అమాయకురాలను నిరూపించకపోతే నా పేరు బలరామే కాదు. మీరు లోపలికి వెళ్ళండి.
పదమ్మా.
ఏమండి కాఫీ.
నా అవసరాలు చూడడానికి మా వదనుంది. వేరెవరూ నాకు ఉపచారాలు చేసి నా మనసు మార్చాలని చూడడం వృధా. వదినా, కాఫీ.
ఇదిగో శ్రీకాంత్.
ఆగవే పెళ్ళామా, ఎవరికి నువ్వు కాఫీ ఇచ్చేది? పక్కింటి వాళ్ళకి, పొరుగింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి కాఫీలు ఇవ్వడానికి కాదు నిన్ను కట్టుకున్నది. ఆయన గారికి పెళ్ళయిందిగా, కావాలంటే ఆయన పెళ్ళాన్ని కాఫీ ఇవ్వమను, లేకపోతే కాఫీ మానేయమను. ఇవాళ కాఫీ ఫస్ట్ క్లాస్గా కుదిరింది, మరో కప్పు నేనే వేస్తాను.
అయ్యా, ఏమండి సార్, రూపా రెస్టారెంట్ మూసేస్తే నేను అప్సరా కాఫీ క్లబ్కి వెళ్ళి కాఫీ తాగుతాను. వస్తాను.
బేషుగ్గా వెళ్ళండి సార్. కానీ రూపా రెస్టారెంట్ మూసేశారని ఎవరన్నారు సార్? దాని ఓనర్ గారు షట్టర్ దించేశారు సార్. ఆయన మళ్ళీ షట్టర్ తెరిచాక you are the only guest, welcome sir.
Srikanth, ఏమిట్రా ఎంత ఆలస్యం? ఒక వేళ పాళా లేకుండా వస్తావు పోతావు, ఇదేమో సత్రం అనుకున్నావా? బాబా ఫోన్ చేయి.
నేను హోటల్లో భోంచేశాను నాన్న.
ఓహో, సత్రం భోజనం మఠం నిద్ర అన్నమాట. ఇక్కడ లాడ్జింగే గాని బోర్డింగ్ లేదా? ఇంటి పరువు మంట కలపాలనుకుంటున్నావా?
నా మనసు మంట కలిసిపోతుంది నాన్న.
మావయ్య, కాలేజీలో ఎన్నో కప్పులు గెలుచుకున్న మీరు విస్కీ కప్పుల ముందు వేగిపోకూడదు. రూప.
ఎప్పుడైనా మీరు పక్కన లేనప్పుడు కుడి పక్క మీకు వదిలేసి ఎడం పక్క నేను పడుకోవచ్చు. నేను లేనప్పుడు మీరు ఎడం పక్క నేను ఉన్నట్టు అనుకొని కుడి పక్కన పడుకోవాలి, సరేనా?
వదినా, వదినా,
ఏమిటి శ్రీకాంత్?
నన్ను అడగకుండా నా వస్తువులు ఎవరన్నా తాకితే నాకు అసహ్యం. ఆ మనిషితో చెప్పండి.
మాసిపోయిన బూట్లకి పాలిష్ వేస్తుంది, అది తప్ప?
దానికి రోడ్డు మీద చాలా మంది జనం ఉన్నారు. మాసిపోయిన మనసుకి కొత్త రంగులు పూసుకునే మాయ మనుషులు నాకు సేవలు చేయనక్కర్లేదు.
నీకెందుకమ్మా ఈ కర్మ? మెడలో వాడు కట్టిన తాళికే విలువలేదు, వాడు వేసుకున్న బూట్ ఎలా పోతే నీకెందుకమ్మా?
ఓహో, అంతా ఒకటైపోయారనమాట. ఈ ఇంట్లోనే ఉండడమే తప్పు.
బావగారు,
ఎక్కడికి రా చిన్న కుమార?
ఇక్కడ బోర్డింగ్ లేదా లాడ్జింగ్ మాత్రమేనా అని అడిగారు కదా సత్రం యజమాని గారు. ఇప్పుడు ఆ లాడ్జింగ్ కూడా వేరే చోటికి మార్చుకుంటున్నాను.
బలరాం, అదిరా వరస.
ఏం పర్వాలేదు నాన్న, వెళ్ళనివ్వండి. ఇది స్వతంత్ర భారతదేశం, ఎవ్వరూ ఎవ్వరిని ఆపలేరు. కానీ వెళ్లే ముందు ఈ వీలునామా చదువుకుని మరీ వెళ్ళమనండి.
ఏమిటా వీలునామా?
ఇది తాతల నాటి ఆస్తి, పిల్లలందరికీ ఇంటి మీద సమాన హక్కులున్న ఆస్తి. కానీ ఏ కారణం చేతైనా ఎవరైనా ఇల్లు విడిచి వెళ్ళిపోతే ఇందులో వాటా దక్కదని స్పష్టంగా రాశాను.
ఇటువంటి వీలునామా ఒకటి ఉందని నాకు తెలియదే.
నీకు తెలీదు, కానీ నీలాంటి మనవడు ఒకడు ఉంటాడని మాత్రం మన తాతయ్యకి ఆనాడే బాగా తెలిసింది.
ఏ ఇంటి నుంచి నా ఇంటికి వచ్చిన దానికోసం నా ఇల్లు నేను ఎందుకు వదులుకొని పోవాలి? నేను ఎక్కడికి వెళ్ళను.
Thanks.
ఎక్కడ ఇల్లు వదిలిపోతాడో అని భయపడ్డాను రా.
కానీ నేను భయపడలేదు. అన్న ప్రాపర్ టైని వదులుకుంటాడేమో కానీ ప్రాపర్టీని వదులుకుంటాడా ఈనాటి సగటు మనిషి? అనుబంధాలను చూసి ఆగనివాడు ఆస్తిని చూడగానే టక్కున ఆగిపోతాడు. ఇది తెలిసే వీళ్ళనామని ఫిరాయించాను.
శభాష్, నువ్వు బలరాం కాదు, భలే రాముడివి.
<laughs>
మీరు చాలా శ్రమ తీసుకుంటున్నారు బావగారు.
శ్రమ? నా తమ్ముడు సుఖాన్ని కోరుకోవడంలో నాకు శ్రమే ఉందమ్మా. అయినా నీకు నేనేం చేయటం లేదమ్మా. నీలాంటి బంగారాన్ని నా తమ్ముడు నష్టపోకూడదన్నదే నా తాపత్రయం.
ఏమండి, ఇద్దరూ కలుస్తారంటారా?
<laughs> కళ్యాణి, బండరాయిని పగలగొట్టడానికి ఓ పది దెబ్బలు కొడతాం, ఆఖరి దెబ్బకి పగులుతుంది. అంత మాత్రాన ఈ తొమ్మిది దెబ్బలు వృధాయే అనుకుంటామా? ఆఖరి దెబ్బకి ఇవన్నీ బలం అన్నమాట. శ్రీకాంత్లో ఉన్న సంశయాన్ని పగలగొట్టడానికి ఇంకా చాలా దెబ్బలు కొట్టాలి. ఇవాళ కొట్టింది మొదటి దెబ్బ.
ఏ అమ్మా, ఈ మధ్య ప్రతిరోజు ఉదయం సాయంత్రము కూడా సహస్రనామార్చన చేయిస్తున్నారు. ఏదైనా విశేషమా?
అవును పూజారి గారు, ఇద్దరు ఒకటైతే విశేషం, ఇద్దరు ముగ్గురవడం విశేషం. ఇద్దరు ఇద్దరుగా విడిపోతే అది విశేషం కాదు, నిశేషం. అలా కాకూడదని ఈ విశేషమైన పూజ. వస్తానండి. మీ పేరు మీద అర్చన చేయించానండి, ప్రసాదం.
కళ్యాణి, నువ్వు వెళ్ళి రూప వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేయి.
ఎందుకు?
రూపకి అమెరికా అబ్బాయితో పెళ్లి ఖాయమైంది.
అమెరికా అబ్బాయా?
అవునాన్న, పేరు చంద్రశేఖర్.
అదేదో క్రికెట్ ప్లేయర్ పేరులా ఉంది.
అవునాన్న, శ్రీకాంత్ ఓపెనింగ్ బ్యాట్స్మెన్, ఆ చంద్రశేఖర్ వన్ డౌన్.
అతన్ని నువ్వెలా కలిసావు?
పెళ్లి కూతురు కావాలి పేపర్లో ప్రకటన వేశాడు, కలిశాను. ఎంతకాలం నాన్న బ్రతుకు బిచ్చం పెట్టమని ఒక అమాయకురాలు ప్రాధేయపడుతుంది. దీనికి ఒక పరిష్కారం చూపించాలనుకున్నాను, కలిశాను. అతనికి ఈ విషయం అంతా చెప్పాను.